15వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం Ezekiel 36వ అధ్యాయము 9వ వచనము. నేను మీ పక్షమునున్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. సహోదరి సహోదరులారా, ప్రభు మన పక్షాన ఉంటే విరోధి మనల్ని ఏమీ చేయలేడు. ప్రభు పట్ల నమ్మకంగా జీవించే వ్యక్తికి శ్రమలు రావు అని చెప్పలేము, కానీ ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ ప్రభు అతనిని విడిచిపెట్టడు. అన్ని శ్రమల్లోనూ ప్రభువే తోడుగా ఉండి అద్భుతంగా విడిపిస్తాడు. ప్రభు అంటూ ఉన్నాడు, నేను మీ పక్షంలోనున్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు అని. ప్రభు ఒక్కసారిగా మీరు ఫలిస్తారు అని చెప్పడం లేదు, కానీ మీరు మొదట దున్నబడతారు, తర్వాత విత్తబడతారు అని ప్రభు అంటూ ఉన్నాడు. ఒక రైతుని మనం చూసినట్లయితే ముందు భూమిని దున్నుతారు, అక్కడున్న భూమినంతా దున్ని సిద్ధపరిచి తర్వాత విత్తనాలను వేస్తూ ఉంటారు. ఇలా చేయడం వలన అవి మంచిగా ఫలిస్తాయి. ప్రభు మన జీవితాలలో కూడా శ్రమలను అనుమతిస్తాడు. ఆ శ్రమల చేత మనము మొదట దున్నబడతాము. ఈ శ్రమలు మన హృదయాంతరంగంలో ఎన్నో మార్పులను తీసుకువస్తాయి. మన మానసిక స్థితి మారుతుంది. లోకానికి లోకపు ఆశల నుండి మనకు విడుదల కలిగి ప్రభు వైపు తిరుగుతాము, ప్రభులో బలంగా నాటబడతాము. ఇలా ముందు మనల్ని సిద్ధపరిచిన తర్వాత ప్రభు మన జీవితాలలో అద్భుతాలను జరిగించడం ప్రారంభిస్తాడు. ప్రభు మనల్ని సిద్ధపరిచే ఈ శ్రమల కాలంలో ఓపికతో ఉండడం, ప్రభుపై విశ్వాసాన్ని కలిగి ఉండడం ఎంతో ముఖ్యము. ప్రభు మనల్ని ముందు సిద్ధపరిచిన తర్వాత మనకు గొప్ప బహుమానాలను అనుగ్రహిస్తాడు. ఒక్కోసారి మనం సిద్ధంగా లేనప్పుడు ప్రభు మనకు అనుగ్రహించిన ఆశీర్వాదాల యొక్క విలువ కూడా మనం తెలుసుకోము. ప్రభు అన్ని రకాలుగా మనల్ని సిద్ధపరిచిన తరువాత మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. నేను మీ పక్షమున ఉన్నా అంటున్నావు ప్రభువా. మీరు మా పక్షమున ఉన్నారు అనే విషయాన్ని మేము ప్రతి దినము ప్రతి క్షణము జ్ఞాపకం చేసుకునే వారముగా ఉండాలి తండ్రి. అపవాది వేసే తంత్రములకు భయపడి కృంగిపోయే వారముగా కాకుండా ప్రభు నా పక్షమున ఉన్నాడు అనే ధైర్యాన్ని కలిగి ఉండే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. ఈ లోకంలో మాకు కలిగే శ్రమలు, ఇబ్బందుల వలన విశ్వాసంలో బలహీనపడే వారముగా కాకుండా మీరు మమ్మల్ని సిద్ధపరుస్తున్నారు అనే విషయాన్ని గ్రహించి ఓపికతో విశ్వాసంతో ఎదురు చూసే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. శ్రమల వెనుక ఒక గొప్ప ఆశీర్వాదము దాగి ఉందనే విషయాన్ని మేము గ్రహించి ప్రతి పరిస్థితిలోనూ మీకు లోబడి విశ్వాసంతో ప్రార్థిస్తూ అనుదినము మీతో సహవాసం చేసే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.